YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకు ప్రజలు రాకుండా కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతోందని వైసీపీ నాయకులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. జగన్ పర్యటనకు ప్రజల నుంచి వస్తున్న అనూహ్య స్పందనను చూసి ఓర్వలేకనే ప్రభుత్వం అడ్డుకునే ప్రయత్నాలు చేస్తోందని వారు మండిపడుతున్నారు. వైసీపీ వర్గాల సమాచారం ప్రకారం జగన్ సభలకు వాహనాలు రాకుండా ఉండేందుకు పోలీసులు జేసీబీలతో రోడ్లపై గుంతలు తవ్విస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా మనుబోలు మండలం వీరంపల్లి క్రాస్ రోడ్ హైవే మీద వాహనాలను పోలీసులు అడ్డుకుంటున్నారని, ఇది ప్రజాస్వామ్య విరుద్ధమని వైసీపీ నేతలు పేర్కొంటున్నారు. వాహనాలను అడ్డుకోవడమే కాకుండా కాలినడకన వచ్చే వారిని కూడా నిలువరించడానికి రోడ్లపై పెద్ద ఎత్తున బ్యారికేడ్లు, ఇనుప కంచెలతో పహారా ఏర్పాటు చేశారని వైసీపీ శ్రేణులు చెబుతున్నాయి. ప్రజలు స్వచ్ఛందంగా జగన్ పర్యటనకు వస్తుంటే వారిని అడ్డుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏముందని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ వైఎస్ జగన్ గారి పర్యటనకు జనం వస్తే చంద్రబాబుకు నొప్పేంటి, ఇది సాడెస్ట్ చర్య అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజలు తమ అభిమాన నాయకుడిని కలవడానికి వస్తుంటే వారిని అడ్డుకోవడం ద్వారా ప్రభుత్వం ప్రజల హక్కులను కాలరాస్తోందని ఆరోపించారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా జగన్ పర్యటనకు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తారని, ప్రభుత్వ కుట్రలను తిప్పికొడతారని వైసీపీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనలపై ప్రతిపక్ష నేతలు కూడా ఖండనలు తెలియజేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే పర్యటనను అడ్డుకోవడం సరికాదని పేర్కొన్నారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.